Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech0508. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So thank you for watching my YouTube channel and supporting with me. So ఈరోజు మీరు తమిళ చూసారు కదా, మనకైతే సైనిక్ స్కూల్లో అయితే ప్రవేశాలు ఉన్నాయి, దరఖాస్తు గడువు అయితే పెంపు. సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎవరైతే ఈ సైనిక్ స్కూల్లో application చేసుకోవడానికి అప్పుడు మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మళ్ళీ application అయితే చేసుకోవచ్చు, మంచి chance. మనకైతే డేట్ ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇప్పుడు స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో తప్పకుండా క్లియర్గా చూడండి, అందరికీ ఉపయోగపడుతుంది అనమాట. ఎవరైతే మంచి స్కూల్స్ ఇవి సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో నడిచేటువంటి సైనిక్ స్కూల్స్ అనమాట. చూద్దాం మరి అవేంటి అనేది చూస్తే మనకైతే 2026 సంబంధించి సైనిక్ స్కూల్లో ప్రవేశాలకు సంబంధించి దరఖాస్తుల గడువు అయితే పెంచడం జరిగింది. సో దాని గురించి అయితే చూద్దాం. సో దానికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా ఛానల్ కానీ నా వీడియోస్ కానీ చూస్తున్న కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది పక్క పంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. సో డైరెక్ట్ అయితే వీడియోకి వెళ్ళిపోదాం. చూసుకుంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సైనిక్ స్కూల్లో ప్రవేశాలకు అయితే మనకు దరఖాస్తు ఆల్రెడీ తీసుకున్నారు, డేట్ కూడా అయిపోయింది. ఇప్పుడు మరొకసారి ఏం చేస్తారంటే ఆ డేట్ని ఎక్స్టెండ్ చేయడం అయితే జరిగింది. మనకు అక్టోబర్ 30 తోటి అయితే అది కంప్లీట్ అయిపోయింది ఫస్ట్ ఇచ్చినటువంటి chance. ఇప్పుడు మరొకసారి ఆ డేట్ను కూడా ఎక్స్టెండ్ చేశారు. సో మరి అది ఎప్పటి వరకు ఏం కథ ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూద్దాం. చూస్తే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సైనిక్ స్కూల్లో 6వ తరగతి 9వ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తులను అయితే స్వీకరిస్తున్నారు. అయితే ఈ గడువు ఆల్రెడీ మనకు అక్టోబర్ 30 తోటి అయితే కంప్లీట్ అయిపోయింది. బట్ కొందరు application చేసుకోలేదు కాబట్టి వారికి ఒక chance అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే మరొకసారి ఈ యొక్క డేట్ని అయితే పొడిగించడం అయితే జరిగింది. ఆ డేట్ వచ్చేసి మనకు నవంబర్ 11వ తేదీ వరకు అయితే మీరు application అయితే చేసుకోవచ్చు. ఎవరైతే అప్పుడు application చేసుకోకపో మిస్ అయిన వాళ్ళు ఎవరు ఉంటే మాత్రం మరొకసారి chance ఉంది కాబట్టి application అయితే చేయండి. చూసుకుంటే మరి చూద్దాం, దీనికి సంబంధించి ఈ ప్రవేశ పరీక్షను మరి ఎవరు నిర్వహిస్తున్నారంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NTA వాళ్ళు అయితే ఈ యొక్క ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతూ ఉంది. ప్రస్తుతం మనకు online ద్వారా మాత్రమే application అనేది స్వీకరిస్తున్నారు, ఆఫ్లైన్ కాదు. ఇది వచ్చేసి మనకు 2026 and 27 విద్యా సంవత్సరానికి అనమాట. అంటే 2026-27 విద్యా సంవత్సరానికి ఈ యొక్క 6వ తరగతి 9వ తరగతిలో అడ్మిషన్ల కోసం అయితే వీళ్ళు అప్లికేషన్లు అయితే తీసుకుంటున్నారు, గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించి మనకు కొన్ని ముఖ్యమైన తేదీలు కూడా ఉన్నాయి, అవేంటో చెప్తాను. మనకు వచ్చేసి ప్రవేశ పరీక్ష ఎప్పుడుందంటే దాదాపు జనవరి 18, 2026 తేదీన అయితే మనకు ఈ యొక్క ఎంట్రన్స్ ఎగ్జామ్ అయితే పెట్టడం జరుగుతూ ఉంది అందరికీ, ఓకేనా. దీనికి సంబంధించి మనకు అధికారిక వెబ్సైట్ లింక్ ఉంది. ఆ వెబ్సైట్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి అయితే మీరు చూసుకొని అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి అక్కడి నుంచి మీరు application అయితే చేసుకోండి. మిస్ చేసుకోకండి, మంచి opportunity. సో చూసుకుంటే ఇక్కడ మనకు application ఏ విధంగా చేసుకోవాలంటే ఈ యొక్క వెబ్సైట్లోకి లాగిన్ అయిన తర్వాత మీరు కంపల్సరీగా మీకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డాక్యుమెంట్స్ ఉంటాయో కంపల్సరీ అవి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అందులో చూసుకుంటే మనకు మీకు సంబంధించిన సర్టిఫికేట్స్, అదేవిధంగా స్టూడెంట్ ఫోటో, సంతకం మీరైతే ఒక ఫామ్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా అప్లికేషన్లో మీరు చేసిన తర్వాత ఏమైనా మార్పులు చేసుకోవాలంటే దానికి సంబంధించి కూడా మనకు ఎడిట్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. అప్లికేషన్ నవంబర్ 11th అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఏమైనా మిస్టేక్స్ జరిగితే మీకు మరొక డేట్ కూడా ఇచ్చినారు. నవంబర్ 12వ తేదీ నుంచి అయితే మనకు ఎడిట్ ఆప్షన్ అయితే అందుబాటులో ఉంటుంది. ఇది ఎప్పటి వరకు ఉంటుంది అంటే నవంబర్ 14 వరకు మాత్రమే, అంటే 2 డేస్ మాత్రమే మనకు ఒకటి అందుబాటులో ఉంటుంది. ఎడిట్ చేసుకోవచ్చు, మీ యొక్క అప్లికేషన్ ఎడిట్ చేసి మళ్ళీ సబ్మిట్ చేయొచ్చు. ఓకేనా? ఏమైనా మిస్టేక్స్ కానీ తప్పులు కానీ మీరు ఏమైనా ఫిల్ చేస్తే గుర్తుపెట్టుకోండి. సో మనకైతే మొత్తం 6వ తరగతిలో ప్రవేశాలకు వచ్చేసి మొత్తం విభాగం మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే మొత్తం 4 విభాగాలు ఉంటాయి. 4 విభాగాల కలిపి మొత్తం 125 ప్రశ్నలు ఉంటాయి, 300 మార్కులు ఉంటాయి. ఓకేనా? 125 క్వశ్చన్స్, 300 మార్క్స్ అనమాట. 4 విభాగాల్లో మీకు ఈ యొక్క క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? సో మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే 2 గంటల 30 నిమిషాలు, అంటే టైం వచ్చేసి మనకు 2.5 గంటల టైం అయితే ఈ యొక్క ఎగ్జామ్కి అయితే ఉండడం అయితే జరుగుతుంది. 125 క్వశ్చన్లు, 300 మార్కులు, 2.5 గంటల టైం అయితే ఈ యొక్క ఎగ్జామ్కి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇందులో మనకు ఎలాంటి నెగిటివ్ మార్క్స్ కూడా లేవు, అంటే మైనస్ మార్క్స్ ఎలాంటివి లేవు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మొత్తం సీట్లలో మనకు వచ్చేసి దాదాపు 67% స్థానిక ప్రాంతానికి చెందిన విద్యార్థులకైతే ఇది ఇవ్వడం అయితే జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు 9వ తరగతి ఉంది కదా, దీనికి కూడా ప్రవేశాలు తీసుకుంటున్నారు కాబట్టి, అంటే అడ్మిషన్లు స్వీకరిస్తున్నారు కాబట్టి 9వ తరగతి దీనికి సంబంధించి 8వ తరగతి లేదా అంటే 8వ తరగతి చదువుతున్నవారు లేదా పాస్ అయి ఉండాలి. మీకైతే ఇప్పుడు ఏంటంటే 8 కంప్లీట్ అయిన వాళ్ళే 9th మాత్రం అప్లికేషన్ చేసుకుంటారు. అందుకే విధంగా 8వ తరగతి కంప్లీట్ అయిన వాళ్ళు లేదా పాస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఒకటి. వయసు మార్చి 31, 2026 నాటికి 13 నుంచి 15 ఏళ్ల లోపు మాత్రమే ఉండాలి. ఏజ్ గుర్తుపెట్టుకోండి. 9వ తరగతి ప్రవేశానికి మాత్రం 8వ తరగతి కంప్లీట్ చేసి ఉండాలి, పాస్ అయిన వాళ్ళు ఉండాలి, లేదా చదువుతున్న వాళ్ళు వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. వాళ్ళ యొక్క ఏజ్ మార్చి 31, 2026 నాటికి 13 నుంచి 15 సంవత్సరాల మధ్య ఉండాలి. ఓకేనా? ఆ లోపు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మాత్రమే దీనికి అప్లికేషన్ చేసుకోవాలి. అంటే ఏప్రిల్ 1, 2011 నుండి మార్చి 31, 2013 మధ్య ఆ యొక్క క్యాండిడేట్స్ అయితే జన్మించి ఉండాలి. ఓకేనా? అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇది 9వ తరగతి ప్రవేశాలకు అప్లికేషన్ చేసేవారికి ఉండాల్సినటువంటి ఎలిజిబిలిటీ అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎగ్జామ్ సంబంధించినటువంటి ఫీజు జనరల్ డిఫెన్స్ కేటగిరీ అభ్యర్థులకు అయితే అంటే అప్లికేషన్ ఫీజు ఎంత ఉందంటే దాదాపు 850 రూపాయలు అయితే మీరు అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాల్సి ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు వచ్చేసి మనకు 700 ఫీజు అయితే ఉండడం జరిగింది. సో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 700 ఉంది, మిగతా వాళ్ళకి వచ్చేసి 850 రూపాయలు మీరు అప్లికేషన్ చేసేటప్పుడే అప్లికేషన్ ఫీజు అయితే చెల్లించాలి, గుర్తుపెట్టుకోండి.
సో దీనికి సంబంధించి మనకు ఏపీ తెలంగాణలో కూడా మనకు ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఉంటాయి. ఓకేనా, గుర్తుపెట్టుకున్నది కూడా. పరీక్ష పూర్తయిన 4 లేదా 6 వారాలకు అయితే ఈ యొక్క ఫలితాలు అయితే రావడం జరుగుతుంది. సో మనకి ఎగ్జామ్ సెంటర్లు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో కూడా ఎగ్జామ్ కంప్లీట్ అయిన తర్వాత 6 to 7 weeks తర్వాత మీకు 100%గా ఈ యొక్క ఎగ్జామ్ అయితే రిజల్ట్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా, దీనికి సంబంధించి మనకు application చేసుకోవడం అయితే మీకు ఈ యొక్క వెబ్సైట్ లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు application చేయండి దీనికి సంబంధించి. సో మీకు ఏమన్నా హెల్ప్ లైన్ కానీ కాంటాక్ట్స్ ఏమైనా డౌట్స్ ఉంటే వీళ్ళ కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉన్నాయి. ఈ యొక్క నెంబర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడి నుంచి కాంటాక్ట్ చేయొచ్చు. మీకు application చేసే ప్రాసెస్ ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఏమైనా డౌట్స్ ఉన్నా ఏదైనా కానీ ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే మీకు హెల్ప్ లైన్లో వారు సజెషన్స్ ఇస్తారు, మీకు క్లారిఫై కూడా చేస్తారు ఏమైనా డౌట్స్ ఉంటే. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, మంచి opportunity మనకైతే 6వ తరగతి అయినా 9వ తరగతి ప్రవేశాల కోసం అయితే Sainik Schoolలో మరొకసారి అయితే chance ఇవ్వడం జరిగింది. application చేసుకోమని చెప్తున్నారు. ఆల్రెడీ అయిపోయింది, మరొకసారి chance ఇస్తున్నారు కాబట్టి ఎవరైతే అప్పుడు application చేసుకునేటువంటి students ఎవరైతే ఉన్నారో ఇప్పుడు application చేసుకోండి, మంచి opportunity. ఎగ్జామ్ కూడా మనకు జనవరిలోనే ఉంటుంది ఎగ్జామ్ కాబట్టి మంచి chance. సో తప్పకుండా application చేసుకోండి. అండ్ మరొకటి ఏంటంటే ఈ సంబంధించిన website link and contact number డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను నేను, మీరు అక్కడి నుంచి కాంటాక్ట్ చేసుకోండి. అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి application అయితే కంప్లీట్ చేసుకోండి. ఓకేనా. సో information అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎడ్యుకేషన్ పర్పస్లో చాలామంది కూడా Sainik Schoolలో చదవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు మరొక chance application చేసుకోవడానికి. సో మిస్ కాకుండా ప్రతి ఒక్కరు కూడా application చేసుకోండి, ఎలిజిబిలిటీ ఉన్నవాళ్ళు. అదేవిధంగా ఈ యొక్క ఇన్ఫర్మేటివ్ వీడియోని చాలామందికి షేర్ చేయండి. ఎవరైనా గట్లే మర్చిపోతే డేట్ అయిపోయింది కదా మళ్ళీ application లేదు కదా అనుకునే వాళ్ళకైతే information తెలిస్తే వాళ్ళు కూడా application చేసుకుంటారు కాబట్టి మంచి opportunity అనమాట. సో మీరు కూడా వాళ్ళకి షేర్ చేయండి మీ గ్రూపులో కానీ మీ సర్కిల్లో కానీ, ఎందుకంటే students useful అయ్యే information కాబట్టి. ఓకేనా. అదేవిధంగా information అండ్ వీడియోని అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని నాకు సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి ఎడ్యుకేషన్ ఆర్ జాబ్స్ దాని గురించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో తప్పకుండా అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయండి. అదేవిధంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పక్కన హైప్ అనే ఆ బటన్ ఉంటుంది, హైప్ చేసి నాకు పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఓకేనా. This is Chandu, me Cryantech 0508. Thank you very much.